మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా ఈ వీడియోలో మనము తెలుసుకోబోయేది నక్షత్రాలు యొక్క గుర్తులు, చిహ్నాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుంటాం. అంటే మన మహర్షులు యోగ దృష్టితో చూడగా ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క సింబల్లో వాళ్ళు గుర్తించడం జరిగింది. అవే సింబల్లో ఉన్నాయి కాబట్టి వాటికి ఆకారాలు చెప్పడం జరిగింది. ఆకారాలు మనం ఇప్పుడు తెలియజేసుకుంటాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఏ నక్షత్రంకి ఏ విధమైనటువంటి ఆకారం మనకు ఆకాశంలో ఉంటుందంటే అశ్విని నక్షత్రము అనేటువంటి నక్షత్రము గుర్రం ఆకారంలో ఉంటుంది. అందుకే అశ్విని నక్షత్రం అన్నారు. గుర్రం ఆకారంలో ఉన్నటువంటి నక్షత్రమే అశ్విని నక్షత్రం. భరణి నక్షత్రము త్రికోణ ఆకారంలో ఉంటుంది. మనకు పాతకాలం పొయ్యి అంటే పొయ్యి అంటే మనకు మంట, మనం మంట వండుకుంటాం కదా, అటువంటి ఆకారం కూడా కనిపిస్తుంది, త్రికోణంగా అలా కనిపిస్తుంది. కృత్తిక నక్షత్రము దీపము, ఒక ఒక జ్యోతి, ఒక జ్యోతి ఆకారంలో ఉంటుంది. రోహిణి నక్షత్రము రథం, రథం అంటే మనకు ప్రాచీన ఆలయాల్లో తేరు అంటారు. రథం ఆకారం అంటే రథోత్సవం చేస్తారు కదా, బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు, ఊరేగింపు చేసినప్పుడు ఆ రథం యొక్క ఆకారంలో ఈ యొక్క రోహిణి నక్షత్రం ఉంటుంది. మృగశిర నక్షత్రము జింక యొక్క తల, మృగశిర అంటే జింక యొక్క తల ఆకారంలో ఈ మృగశిర నక్షత్రం ఉంది. ఆరుద్ర నక్షత్రము రత్న రత్నం ఉన్నటువంటి రత్న వర్ణంలో ఉంటుంది. ఒక రత్నవర్ణంలో ఉండేటువంటి ఒక వెంట్రుకలైనటువంటి ఒక తల ఆకారంలో ఉంటుంది, రక్తవర్ణంలో. పునర్వసు నక్షత్రము ధనస్సు ఆకారంలో ఉంటుంది. పుష్యమి నక్షత్రము పుష్పము, పువ్వు యొక్క ఆకారం, ఒక ఒక ఫ్లవర్. ఆశ్లేష నక్షత్రం ఒక సర్ప ఆకారంలో ఉంటుంది. అదేవిధంగా మఖా నక్షత్రము కిరీటం, కిరీటం ఆకారంలో ఉంటుంది. పుబ్బా నక్షత్రము నాలుగు కాళ్ళ మంచం ఆకారంలో ఉంటుంది. ఉత్తర నక్షత్రం కూడా నాలుగు కాళ్ళ మంచం యొక్క ఆకారమే. హస్త నక్షత్రము అరచేతి ఐదు వేళ్ళ ఆకారంలో ఉంది. చిత్త నక్షత్రము చిత్త చిత్త నక్షత్రం ముత్యపు చిప్ప ఆకారంలో ఉంటుంది. స్వాతి నక్షత్రము ఐదు ముఖాల గల స్టార్ లాగా ఉంటుంది. విశాఖ నక్షత్రము చక్రం లాగా, ఆర్చ్ లాగా, పాతకాలం విసనకర్ర ఉంటుంది కదా, ఇలా గుండుగా రౌండ్గా అలా ఉంటుంది. అనురాధ నక్షత్రము గొడుగు ఆకారంలో ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రము పశువులను ఆదరించేటువంటి జాటి, చర్నాకోలు అంటారు, అటువంటి చర్నాకోల ఆకారంలో ఉంటుంది. మూలా నక్షత్రము సింహం ఆకారంలో ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రము ఉదయించే సూర్యుని కిరణాలతో ఉండే ఆకారంలో ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రము ఏనుగు దంతం రూపంలో ఉండే ఆకారంగా ఉంటుంది, ఏనుగు దంతాల రూపంలో ఉండే విధంగా ఉంటుంది. శ్రవణ నక్షత్రము విల్లు, అంటే మనకు విల్లును సంధిస్తారు కదా, అలా ఉంటుంది. ధనిష్ట నక్షత్రము మధ్యలో సన్నాయి ఆకారంలో ఉంటుంది, డోలు సన్నాయి అంటారు కదా, అలా ఆకారంలో. శతభిష నక్షత్రము గుండ్రని ఆకారంలో వంద నక్షత్రాల సమూహం, వంద నక్షత్రాల సమూహం శతభిష నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రము నాలుగు కాల మంచంలాగానే ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రము నాలుగు కాల మంచంలాగానే ఉంటుంది.
రేవతి నక్షత్రము రెండు చేపల ఆకారంలో ఉంటుంది. అదే మీనరాశి అంటారు, చివరి నక్షత్రం అనమాట. కాబట్టి ఈ ఆకారాలు నక్షత్రాలకు కలిగి ఉంటాయి. ఈ ఆకారాలు మన మహర్షులు దివ్య దృష్టితో చూసి నిర్ధారించారు. అందుకే వాటికి ఆ పేర్లుకి ఆ నక్షత్రాలకు తగినట్టు విధంగా గుర్తులను సూచించారు. కాబట్టి మీ నక్షత్రానికి ఏ గుర్తు వస్తుందో మీరు చూసుకుని తెలుసుకోవచ్చు. మీకు సంబంధించినటువంటి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతార, ఇరవై ఏడు నక్షత్రం, పదమూడు నక్షత్రం, ఇరవై నక్షత్రం, ఈ నక్షత్రాలకు సంబంధించిన చిహ్నాలను మీరు ఫేవరెట్ సింబల్స్గా తీసుకోవచ్చు. అనుకూలమైనటువంటి తారలకు సంబంధించిన సింబల్స్ని మీరు ఫేవరెట్గా తీసుకోవచ్చు. ప్రతికూలమైనటువంటి మూడు, ఐదు, ఏడు, అదేవిధంగా మీకు పద్దెనిమిది, ఇరవై రెండు ఇట్లా వ్యతిరేక నక్షత్రాలకు సంబంధించిన సింబల్స్ని మీరు ఫేవరెట్గా తీసుకోకూడదు. అవి తీసుకున్నారంటే మీకు అనుకూలం కాని వారిని తీసుకుంటే మీకు వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. అనుకూలమైన నక్షత్రాలకు సంబంధించిన సింబల్స్ని మీరు టాటూలు వేసుకోవడం, కీ చైన్స్ తీసుకోవడం, ఇంట్లో అటువంటి బొమ్మలు తెచ్చిపెట్టుకోవడం, ఇవన్నీ చేసుకోవడం వల్ల మీకు అనుకూల ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీకు అదృష్ట చిహ్నాలకు సంబంధించినటువంటి విషయాలు మీరు చూసుకోవాలంటే ఈ వీడియోలో చూసి చక్కగా మీకు కలిసి వచ్చేటువంటి నక్షత్రాలకు సంబంధించిన సింబల్స్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఇది క్లుప్తంగా ఈ వీడియోలో వివరం. శుభం.